మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం నుండి 4వ శ్లోకం. యదా హి నేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఈ శ్లోకంలో యోగారూఢుని యొక్క లక్షణాల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. గత శ్లోకంలో ఆరురుక్షువు యోగారూఢుడు వీరిద్దరి గురించి తెలియజేశాడు. ఆరురుక్షువు అంటే ఆధ్యాత్మిక మార్గంలో ప్రారంభ దశలో ఉండేవాడు. ఈ ప్రారంభ దశలో ఉన్నప్పుడు తప్పనిసరిగా కర్మలు ఆచరించాలి. నిష్కామ కర్మలు ఆచరిస్తూ ఆ మార్గంలో ప్రయాణిస్తూ యోగారూఢుడి స్థితికి చేరుకోవాలి. ఈ యోగారూఢుడు కర్మలు ఆచరించాల్సిన అవసరం లేదని చెప్పాడు. కాబట్టి కర్మలు ఆచరించాల్సిన అవసరం లేనట్టి ఆ స్థితికి వెళ్ళగలిగాడు అంటే అతడిలో ఎలాంటి లక్షణాలున్నాయో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు. యదాహినేంద్రియార్థేషు న కర్మ సనుషజ్యతే. యదాహి ఎప్పుడైతే, ఇంద్రియార్థేషు శబ్దాది విషయములయందు, కర్మసు కర్మలయందు, నా అనుషజ్యతే ఆసక్తి కలిగి ఉండడో, సర్వసంకల్ప సన్యాసి సమస్త సంకల్పములను వదిలేస్తాడో, యోగారూఢ తదా ఉచ్యతే అప్పుడు అతడిని యోగారూఢుడు అని చెప్పవచ్చు. కాబట్టి ఇందులో ప్రధానంగా పరమాత్ముడు మూడు లక్షణాలను తెలియజేస్తూ ఉన్నాడు. మొదటి లక్షణం శబ్దాది విషయములయందు ఆసక్తి లేకుండుట. అంటే ఈ జగత్తులోని బాహ్య ఆకర్షణలకు లోను కాకుండా ఉండటం. అలాగే కర్మల యందు అనాసక్తత, ఆసక్తి లేకపోవటం. ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం మొదలెట్టామో అప్పుడు నిష్కామ కర్మలు ఆచరిస్తూ ఆచరిస్తూ ఆ మార్గంలో అత్యున్నత స్థితికి చేరగానే చెయ్యాల్సినటువంటి చేసేటటువంటి ఆ కర్మలపైన అనాసక్తి భావన ఏర్పడుతుంది.
ఇది రెండవ లక్షణం. మూడవది సమస్త సంకల్పములను విడిచిపెట్టుట. సంకల్పములు అంటే ప్రాపంచిక కోరికలు. ఈ సంకల్పాలు మూడు రకాలుగా చెప్పొచ్చు. మలిన సంకల్పము, శుద్ధ సంకల్పము, నిస్సంకల్పము. మలిన సంకల్పము అంటే అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు, రాగద్వేషాలు, ధనంపైన వస్తువులపైన వ్యామోహం కలిగి ఉండటం, పరస్త్రీలపైన కాంక్షను వాంఛను కలిగి ఉండటం. ఈ విధమైనటువంటి ఈ మలిన సంకల్పాలను వదిలేయాలి. ఆధ్యాత్మిక మార్గములో పురోగతి సాధించాలి అంటే ఈ మలిన సంకల్పాల నుండి దూరం కావాలి. శుద్ధ సంకల్ప స్థితికి చేరుకోవాలి. శుద్ధ సంకల్పములు మనలో ఎలా కలుగుతాయి అంటే సద్గ్రంథ పఠనం, సజ్జన సాంగత్యం, దాన ధర్మాలు చేయుట, సమాజము నుండి తీసుకోవడమే కాకుండా సమాజానికి ఇవ్వగలగటం, ఇలాంటి కర్మల ద్వారా శుద్ధ సంకల్పాలు ఏర్పడతాయి. ఈ శుద్ధ సంకల్ప స్థితిలో నిరంతరం భగవన్నామ స్మరణలో, భగవత్ చింతనలో కాలం గడుపుతూ ఉండగా ఒక అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిన తర్వాత నిస్సంకల్ప స్థితి అంటే సంకల్పరాహిత్య స్థితి, ఎటువంటి కోర్కెలు కలగనటువంటి స్థితికి, ఆ సంకల్పరహిత స్థితికి మానవుడు చేరుకుంటాడు. ఈ విధంగా ఎప్పుడైతే ఇంద్రియార్థములకు శబ్దస్పర్శాది విషయముల యందు ఆసక్తి లేకుండుట, కర్మల యందు అనాసక్తుడై ఉండుట, సమస్త సంకల్పములను విడిచిపెట్టుట, ఈ విధంగా ఉన్నప్పుడు చిత్తము ఆత్మయందు లయమవుతుంది. చిత్తము పూర్తిగా సంస్కరింపబడి ఆత్మయందు లయమైపోతుంది. అహం బ్రహ్మాస్మి స్థితికి చేరుకుంటాడు. తానే బ్రహ్మ అనేటటువంటి స్థితికి, అలాంటి ఉన్నతమైన స్థితికి చేరుకుంటాడు. ఆ స్థితినే సర్వసంకల్ప సన్యాసి అంటున్నాం. అంటే సమస్త కర్మలను, సమస్త సంకల్పములను త్యజించి ఆత్మయందు స్థితుడై ఉండేటటువంటి స్థాయి. కాబట్టి అలాంటి యోగారూఢుడు మాత్రమే కర్మ సన్యాసాన్ని ఆచరించినా సరిపోతుంది. అయితే అలాంటి స్థితిలో కూడా గొప్ప మహాత్ములు జీవన్ముక్తులు అంటాం, అంటే జీవించి ఉండగానే ముక్తి పొందినటువంటి వారు. అలాంటి వారు లోకోపకారార్థం కొన్ని కార్యాలు ఆచరిస్తారు, కర్మలు చేస్తారు. కర్మలు చేయాల్సిన అగత్యము వారికి లేకపోయినా సకల జీవుల యొక్క శ్రేయస్సు కోసం, లోకోపకారం కోసం వారు కర్మలను ఆచరిస్తూ ఉంటారు. అయితే యోగారూఢి స్థాయిలో ఉన్నటువంటి సాధకుడు కర్మలు ఆచరించకుండానే భగవత్ సాన్నిధ్యాన్ని పొందవచ్చు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి తెలియజేస్తున్నాడు. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్.